నమస్తే మిత్రులారా, గురుకులాలలో రిలిక్విష్మెంట్ అనేటువంటిది అసలు ఇస్తారా ఇయ్యరా అనేటువంటిది కన్ఫ్యూజన్లో ఉన్నారు చాలామంది వన్ ఇస్ట్ టూలో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్. నిజంగా చెప్పాలంటే ఎవరికి అడిగినా కానీ, అంటే గవర్నమెంట్కు మీడియేటర్గా ఉంటారు, అట్లాంటి వాళ్ళకి ఎవరికి అడిగినా కానీ అరే మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు తమ్మి, హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారు, అవరోహణ క్రమంలో డిసైడింగ్ ఆర్డర్ అనేటువంటిది పాటిస్తారు, తప్పకుండా రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇస్తారు, ముఖ్యమంత్రి పరిధిలో ఉంది, తప్పకుండా ఏదైతే పాజిటివ్గానే ఆలోచించండి మీరు అని చెప్తున్నారు. కానీ మనకేమో నమ్మకం వస్తలేదు. ఎందుకంటే మన గురుకుల అపాయింట్మెంట్ ఇచ్చేటప్పుడు మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేసినాం తప్పకుండా సీఎం గారు ఆ రకంగా చెప్తారని, కానీ ఎందుకో ఆ పాజిటివ్ రిజల్ట్ అనేటువంటిది రాలేదు. అదే రకంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఒకవేళ రిలిక్విష్మెంట్ ఇయ్యకుంటే దాదాపుగా మూడు నాలుగు వేల మంది కుటుంబాలమైతే ఆగమైతాయి. ఎందుకంటే మూడు నాలుగు వేల పోస్టులు దాదాపుగా బ్యాక్లాగ్ కిందికి వెళ్ళిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ సిచ్యువేషన్లో తప్పకుండా గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది అని చాలామంది ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఎక్కడ వేదిక దొరికితే అక్కడ చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అదే రకంగా డిప్యూటీ సీఎంను కూడా కలవడం అనేటువంటి జరిగింది. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా ఈ విషయం అనేటువంటిది పోయింది. ఎందుకంటే మన ఆర్ఎస్పీ సార్ కూడా వారికి చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే వాస్తవానికి గురుకుల ట్రిప్ సొసైటీ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే సరే గవర్నమెంట్ చేతిలో ఉంది, గవర్నమెంట్ చెప్తే మేము చేస్తామని గురుకుల సొసైటీ ఇప్పుడు చెప్తూ ఉన్నది. బట్ మీరు అలాంటప్పుడు పేపర్ వన్ అందరికీ కామన్గా పెట్టడం ద్వారా ఆ పేపర్లో ఎక్కువ మార్కులు రావడం ద్వారా అందరూ వాళ్ళే టాప్లో ఉన్నారు. మీరు చూడండి, పేపర్లో రోజుకు ఒక పది పదిహేను మంది ఫొటోస్ వస్తున్నాయి. ఏమని నాలుగు జాబులు, ఐదు జాబులు, నా మూడు జాబులు ఇట్లా వచ్చినటువంటి వాళ్ళు కొట్టినటువంటి వాళ్ళని చాలామంది చెప్పుకుంటున్నాం. మరి అలా రావడానికి రీజన్ ఏంటంటే కామన్గా పేపర్ పెట్టడం అనేటువంటి జరిగింది. ఆ కామన్ పేపర్ పెట్టడం ద్వారా చాలామందికి లాస్ అనేటువంటిది జరిగింది. ఎందుకంటే మొదటి పేపర్లో ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళు తమ యొక్క సబ్జెక్ట్లో కామన్గా అందరితో పాటే వచ్చింది, కానీ ఆ పేపర్లో స్కోర్ ఎక్కువ చేసుకున్నందుకు వాళ్ళకు టాప్లో ఉండడం అనేటువంటి జరిగింది. కాబట్టి గవర్నమెంటు ఈ రకమైనటువంటి పరీక్ష విధానం అనేటువంటిది ట్రిప్ సొసైటీ తీసుకున్నటువంటి, అంటే వాళ్ళు రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తాము అనే కాన్సెప్ట్ తోటి ఈ రకంగా పెట్టి ఉండొచ్చు, కానీ ఇప్పుడు అనుకూలిస్తలేవనే కాన్సెప్ట్ అనేటువంటిది చెప్తూ ఉన్నారు. బట్ అలాంటప్పుడు మీరు ప్రభుత్వానికి అయితే చెప్పాలి, సార్ ఇంతకుముందు ఇట్లా అనుకున్నాము, ఈ రకంగా అయింది అనేటువంటి కాన్సెప్ట్ అయితే చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సరే, ఇట్లా గురుకుల బోర్డు వైపు కావచ్చు, అదే రకంగా అటువైపు జరుగుతున్నటువంటి ప్రభుత్వం దృష్టి, ఈ ఇద్దరి మధ్యలో నిరుద్యోగ అభ్యర్థులకైతే న్యాయం చేయాలనేటువంటి విషయం అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. చెప్పాలంటే ఈ పోస్టుల వలన నిజంగా బ్యాక్లాగ్గా మారిపోతాయి అని చెప్తేనే సార్ వన్ ఇస్ట్ టూలో ఉన్న అది లేకున్నా బాగుండు సార్, నాకు నిద్ర పట్టడం లేదు. ఎందుకంటే వన్ ఇస్ట్ టూలో లేకున్నా నాకు జాబ్ రాలేదని మర్చిపోయేదాన్ని. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది, వన్ ఇస్ట్ టూలో ఉన్న నాకు జాబ్ వస్తుండే, కానీ రిలిక్విష్మెంట్ ఆప్షన్ ఇస్తేనే నాకు జాబ్ వస్తుంది, లేకుంటే రాదు అనే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోయినా సార్. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి వరకు ఇదే ఆలోచనతోటి ఉన్నా. డిఎస్ పైన ఫోకస్ పెడదాం అనుకున్నా, ఎస్జిటి పైన ఫోకస్ పెడదాం, స్కూల్ అసిస్టెంట్ పైన ఫోకస్ పెడదాం అనుకుంటే ఇంకా నాకు జాబ్ వస్తుందేమో అనే ఆశతోటి ఇంట్రెస్ట్ అనేటువంటిది రావడం లేదు సార్ అని చాలామంది అయితే అడుగుతూ ఉన్నారు. వాస్తవంగా గురుకుల అభ్యర్థులకైతే తప్పకుండా చెప్పాల్సిన వాళ్ళు ధైర్యం ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే గవర్నమెంట్కు మీడియేటర్గా మేధావులుగా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు చాలామంది అయితే పాజిటివ్గానే చెప్తున్నారు. Don't worry, hundred percent వస్తుంది, మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారు. నేను కూడా ఒకసారి ఫోన్ చేసిన, నిజంగా రెగ్యులర్గా కామన్గా రెండు మూడు రోజులకు ఒకసారి చేస్తున్నా ఇదే విషయంలో. అరే తమ్మి ఎన్నిసార్లు చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అని చెప్తున్నా కదా నేను, ఇంకా గుర్తుపెట్టుకో అని చెప్పిన అన్నట్టు. అంటే మనం వాళ్ళకు ఆవేదనను పంచుకుంటున్నాం అంతే. సార్ ఇలా చాలామంది ఉన్నారు సార్, ఏం చేద్దాం సార్, ఒకసారి ఆలోచన చేయండి సార్, మీరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళండి సార్, ప్రభుత్వానికి ఎన్నో పనులు ఉంటాయి కాబట్టి ఈ చిన్న విషయమే కాకపోతే మాకు ఇదే జీవితం సార్ అని ఇట్లా రిక్వెస్ట్ చేయడం అనేటువంటి జరిగింది. ఎమ్మెల్సీలకు చేశాను, కొంతమంది మనకు తెలిసినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఎవరి ప్రయత్నం వాళ్ళదైతే చేస్తున్నామండి. సో మన ప్రయత్నం మనమైతే చేస్తూ ఉండాలి, తప్పకుండా పాజిటివ్గానే రిజల్ట్ వస్తుందనే ఆశాభావంతో మనం అందరం ఉన్నాం. సో ఎప్పుడైతే reliqueshment అనేటువంటిది ఇస్తుందో ప్రభుత్వము, ఆ రోజు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. చాలామంది నిరుద్యోగులకు మీరు జీవితాన్ని ఇచ్చినటువంటి వాళ్ళైతారు, జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. సో ఎనీహౌ ఎప్పటికప్పుడు అయితే మీకు అందరికీ కూడా తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేయండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎలాంటి మీకు డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే మన ఛానల్ లైక్ చేసుకోండి. So thanks for watching, all the best. Jai Hind, bye, see you.